తీసుకుంటాను. Right sir.
నమస్తే అండి, నేను ఇన్స్పెక్టర్ ఆదిభట్ల అండి. ఈరోజు సాయంత్రం సుమారు నాలుగు గంటలకు మా పోలీస్ స్టేషన్ సిబ్బంది డైల్ హండ్రెడ్ స్టాఫ్ అయిన హెడ్ కానిస్టేబుల్ వెంకటేష్ గారికి భద్రమోని మధు అని చెప్పేసి అక్కడ లోకల్లో ఉన్న కుర్మలగూడ నివాసి అతను ఫోన్ చేసి ఇక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారని చెప్పేసి మాకు ఒక కాల్ చేయడం జరిగింది. ఆ కాల్ నిమిత్తం మా ఒక హెడ్ కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తే అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా మహమ్మద్ హాజీ మరియు అక్కడ గోవింద్, ఒక నరేష్, వీళ్ళు ముగ్గురు అక్కడ ఉండడం జరిగింది. వారి దగ్గర ఒక ఆటో ఉంది. వాళ్ళని అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూడా వాళ్ళు విచారించేసి వాళ్ళు ఆ ప్రాంతం వారు కారని, వారు ఇబ్రహీంపట్నం దగ్గర నెలవెల్పల్లి దగ్గర ఒక దర్గాకు వెళ్ళే క్రమంలో అక్కడ ఒక కంటైనర్ దగ్గర అనుమానాస్పదంగా ఉన్నారు అన్నట్టుగా తెలిసింది. దీనిపై విచారణ చేయండి అని చెప్పేసి అని కూడా అక్కడ లోకల్ వాళ్ళు మా యొక్క సిబ్బందిని కోరడం జరిగింది. అట్టి వారి సమక్షంలోనే అట్టి ముగ్గురు కూడా కనిపించి ఉన్నారు, మహమ్మద్ హాజీ మరియు గోవిందు మరియు నరేష్. ఈ నరేష్ వచ్చేసి ఇక్కడ ఎంజాల్ నివాసి, మహమ్మద్ హాజీ మరియు గోవింద్ వీళ్ళు హైదరాబాద్ నివాసులు వాళ్ళు. వీరికి సంబంధించింది మరియు లోకల్కి సంబంధించిన క్రైమ్ స్టాఫ్, క్రైమ్ సిబ్బంది వీళ్ళందరి ఇనిషియేటివ్ తోటి అక్కడికి వెళ్ళి వాళ్ళని పో పోలీస్ స్టేషన్కి తరలించే క్రమంలో వాళ్ళకి మహమ్మద్ హాజీకి తనకు గుండెలో నొప్పి ఉంది అని చెప్పేసి అని అతను పోలీస్ సిబ్బందికి మరి అక్కడ ఉన్న వారికి కూడా చెప్పగా వారిని అచ్చటి నుంచి అక్కడనే మన ఎంజాల్లో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను మరణించడం జరిగింది. ఇట్టి మరణంపై విచారణ మేము చేయగా అతను లాస్ట్ మంత్ పోయిన నెలలో అతను అపోలో డిఆర్డిఎల్ దగ్గర ఉన్న ఒక హాస్పిటల్లో ఒక హార్ట్కు సంబంధించిన శస్త్రచికిత్స జరిగిందని, అతనికి ఒక రెండు స్టంట్లు కూడా వేయడం జరిగిందని చెప్పేసి మాకు ఆ యొక్క హాస్పిటల్ రికార్డ్స్ ద్వారా మరియు అక్కడ ఉన్న పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళ రిలేషన్ ద్వారా మాకు తెలియజేస్తుంది తెలియవచ్చింది. దీనికి సంబంధించింది మొత్తం విషయమే మహమ్మద్ ఉస్మాన్ సన్ ఆఫ్ అబ్దుల్ గఫర్, ఒక యాభై ఏళ్ళు, వాళ్ళ సొంతం అన్న మాకు పోలీస్ స్టేషన్లో ఇటీ ఇటీ విషయమై మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కంప్లైంట్కు సంబంధించింది వారిపై విచారణ, ఈ మరణంపై విచారణ జరిపి మాకు సరైన న్యాయం చేయండి అని కూడా మాకు కోరడం జరిగింది. దానిపై ఒకటి కంప్లైంట్ తీసుకొని crime number five zero five of two thousand twenty ఫోర్లో మన adibatla పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. At the same time Bhadramoni Madhu గారి పిటిషన్ పైన కూడా అట్టి అనుమానం మరియు అక్కడ ఉన్న వ్యక్తి అజ్ఞా అజ్ఞాత వ్యక్తులపై, అనుమానాస్పద వ్యక్తులపై కూడా అది కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇటు విషయంపై మేము విచారణ జరిపి సరైన న్యాయం చేస్తున్నాము. మరి రీసెంట్గా ఆ, మనకు తెలిసిన విషయం ఏంటంటే పోలీస్ స్టేషన్కి సంబంధించింది వీళ్ళు అనుమానాస్పదంగా ఉంటే ఇట్టి విషయంపై వీరిపై ఇంతకుముందు కంప్లైంట్ కానీ వీటిపై ఉన్న ఏ దొంగతనంలోకి సంబంధించిన కానీ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం అనేది జరగలేదు. వీటికి సంబంధించింది అతని అనుమానంకి సంబంధించిన కాల్ రావడం వల్ల పోలీస్ సిబ్బంది అటెండ్ అయ్యారు. అతన్ని అటెండ్ అయ్యి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చే క్రమంలో హార్ట్లో పెయిన్ ఉండడం అని చెప్పేసి అని వ్యక్తం చేయడం వల్ల ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి చికిత్స పొందే క్రమంలో అతను చనిపోవడం జరిగింది. ఇట్టి మృతికి పోలీస్ సిబ్బందికి ఎటువంటి సంబంధం లేదు. Thank you.
Sir.
Sorry ass D J.